నేను ఒక చిన్న స్క్రీన్ షేర్ కూడా చేస్తాను కిరణ్. ఇది యాక్చువల్గా చాలా ఇంపార్టెంట్ ప్రపంచంలో. అంటే ఇది నేను పాస్టర్లు కూడా అడగాలని అనుకున్నాను. క్రైస్తవ ఇప్పుడు వరల్డ్లో చాలా సివిలైజేషన్స్ ఉన్నాయన్నమాట. మనం ఇక్కడ చూస్తే మనకు ఇండియా పైన అంటే నార్థన్ పార్ట్లో మనకు ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఉంది. తర్వాత అక్కేడియన్, ఈజిప్షియన్, తర్వాత సౌత్ ఆఫ్రికాలో కూడా గ్రీన్ కలర్లో మనకు ఒక ఇది కనిపిస్తుంది. అక్కడే కాకుండా లిస్ట్ ఆఫ్ సివిలైజేషన్స్ నేను ఒకటి చూపిస్తాను మీకు. మీకు కొంచెం పెద్దగా పెట్టండి కిరణ్, సో మనకు ప్రేక్షకులందరూ కూడా చూస్తారు. సో ఈ లిస్ట్ చూస్తే దీంట్లో ancient Egyptian, ancient Chinese, Indus Valley, Mesopotamia, Roman, Akkadian, Maya, Aztec, ఈ లిస్ట్ మొత్తం చూసుకోండి ప్రేక్షకులు. ఈ లిస్టులో మీకు ఒక్కటి కనపడదు. ఏదో గెస్ చేయగలరా? సోకాల్డ్ ఓల్డ్ టెస్టమెంట్ అంటే యూదులకు సంబంధించిన చరిత్ర, దాని సివిలైజేషన్ కేవలం పేపర్లలోనో ఆ గొర్రె బొచ్చు మీద మాత్రమే కనపడుతుంది, ఎక్కడ కనపడదు. ఇన్ఫ్యాక్ట్ కొందరు క్రైస్తవులు ఆర్కియాలజికల్ రీసెర్చ్ అది అది అని కనాన్ ప్రాంతంలో కొన్ని ఇండ్లు కనపడ్డాయండి, కొందరు ఈజిప్షియన్లు కనబడ్డారండి, ఈజిప్షియన్లు మన సారీ ఈ జ్యూస్ కనబడ్డారండి అంటారు. జ్యూస్ కనబడితే బైబిల్ నిజమైపోతుందా? పాత నిబంధన నిజమైపోతుందా? హిందువులు మనం 100 కోట్లు 120 crores హిందువులు ఉన్నారు. దానికి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ప్రత్యక్షమైన ఉదాహరణ. It is there. అది ఆల్మోస్ట్ 1 మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ ఏరియాలో స్ప్రెడ్ అయి ఉంది. సో అసలు ఆర్కియాలజీ పరంగా ఈ సోకాల్డ్ ఓల్డ్ టెస్టమెంట్కి సంబంధించిన సివిలైజేషన్ ఎక్కడా లేనే లేదు. It is nowhere available. అసలు మొత్తం కెనాన్ ప్రాంతంలో మొత్తం తవ్వి చూసుకున్న అనేక మంది యూదా ఆర్కియాలజిస్టులు కూడా చేతులు వదిలేసి ఆ ఊబి నుంచి బయటపడుతున్నారు. ఇన్ఫ్యాక్ట్ యూదులే యూదా మతాన్ని వదిలేసి శివుణ్ణి, కృష్ణుణ్ణి నమ్ముకుంటున్నారు ఈ రోజులలో. ఇండియాలో పుట్టి మన భారతదేశాన్ని, మన భారతదేశంలో ఉన్న అత్యుత్తమైన కల్చర్ని వదిలేసి ఆ మ్లేచ్ఛ మతానికి వెళ్ళి సర్వనాశనం అయిపోతున్నారు. నాకైతే ఇది it is a great tragedy అనిపిస్తుంది. సో ఈ ట్రాజడీని ఒకసారి గుర్తించి ఆ దరిద్రం నుంచి బయటికి రావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఈ లిస్ట్లో ఎక్కడా ఉండదు. ఇన్ఫ్యాక్ట్ వీళ్ళు ఆర్కియాలజికల్ ఎవిడెన్స్ అంటే ఈ లిస్ట్ అడగండి. ఏన్షియంట్ సివిలైజేషన్లో యూదులకు సంబంధించిన సివిలైజేషన్ పేరు నాకు చూపెట్టు, లేదంటే ఫోటో చూపెట్టచ్చు.
డాక్టర్ గారు.
కిరణ్.
అదే మీరు ఇందాక ఒక మాట అన్నారు చూసారా? ఆర్కియాలజిస్టు యూదులే. యాక్చువల్‌గా జూయిష్ ప్రొఫెసర్సే ఉన్నారండి. వాళ్ళు ఏకంగా బుక్సే రాశారు. వేటికి ఆధారాలు దొరకలేదు, దొరకవు కూడా. ఇంకా చెప్పాలంటే స్క్రిప్చర్‌లో ఉన్నదానికి అగైన్స్ట్‌గా దొరికినాయని చెప్పి ప్రూవ్ చేశారు వాళ్ళు. Which means scripture is wrong.
exactly. తర్వాత కాలంలో రాసుకున్నారు కిరణ్, అది
ఎగ్జాక్ట్లీ. గోపి గారు ఒకసారి ఆయనకి కాల్ చేస్తారా?
వాళ్ళు రాసుకోవడానికి.
9:30 అయిపోతుంది.
వాళ్ళు రాసుకోవడానికి కారణం వాళ్ళ కారణాలు వాళ్ళకున్నాయి. దాన్ని పట్టుకొని ఎవరైనా రాసుకోవచ్చు.
తప్పులేదు సార్. ఎవరైనా రాసుకోవచ్చండి. వాళ్ళ గురించి వాళ్ళు గొప్పగా రాసుకోవడం తప్పేమంటే మనమేం తప్పనంగా.
తప్పు కాదు. కానీ ఆ తప్పును ఈ మన దేశంలో ఉన్న వాళ్ళు నెత్తి మీద పట్టుకొని ఇదే కరెక్ట్, మనది తప్పు, మన పూర్వీకులు తప్పు, వాళ్ళు దరిద్రులని స్టేట్మెంట్లు ఇస్తున్నారు కదా! ఆ దరిద్రుల కోసం నేను చెప్తున్నా. ఇక్కడ కూడా I think కొన్ని కామెంట్లు వస్తున్నాయి. మారండి రా, ఇప్పుడైనా మారండి. అపోహల్లో ఊహాలోకంలో జీవించకండి. ఊహాలోకంలో జీవించి ఈ పనికి మాలిన కల్పితమైన మతాన్ని నమ్ముకోకండి, బయటికి రండి. సో అది నేను కొంచెం మొనోలాగ్ చేశాను, బట్ it was necessary. వీళ్ళు వచ్చేలోగా కొన్ని ఫోటోలు చూపెడదాం అనుకున్నాను. ఇది వాల్టేర్ అంటారు, మీకు చాలా మందికి తెలిసిందే. వాల్టేర్ క్రిస్టియానిటీ గురించి ఇచ్చిన statement. Christianity is the most ridiculous, the most absurd and bloody religion that has ever infected the world. ఇది ఎవరిని మీరు తీసుకున్నా దీన్ని స్టడీ చేసిన వాళ్ళు దాని మీద ఇచ్చిన స్టేట్మెంట్లు చాలు అసలు ఆ మతాన్ని వదలడానికి.